చంద్రబాబు, పవన్ కల్యాణ్లు ఎన్ని విన్యాసాలు చేసినా వాళ్ళ కూటమి గెలిచేదే లేదని తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి స్థానిక 13, 21, 1వ డివిజన్లో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జగనన్న చేసిన మంచి పనులే మళ్లీ మిమ్మల్ని గెలిపిస్తాయన్నారు. పేదలకు మంచి చేయాలన్న నిర్ణయానికి జగనన్న కట్టుబడి ఉన్నారని తెలిపారు. పెత్తందారులకు ప్రాతినిధ్యం వహించడానికి, వాళ్లకు మంచి చేయడానికే చంద్రబాబు కూటమి కట్టాడని అన్నారు. పెత్తందారుల పోకడలు పోవాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కృత నిశ్చయంతో పేద ప్రజలు ఉన్నారన్నారు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. తిరుపతిలో జనసేన పార్టీని మోస్తున్న టీడీపీ, బీజేపీ నాయకులకు ఎజెండా లేక కేవలం జెండాలే మోస్తున్నారన్నారు. గాజు గ్లాస్ చూపిస్తూ ఓటు వేయమని అడుగుతూ తిరుగుతున్నారు తప్ప వీళ్ల వెక్కిలి చేష్టలకు జనమంతా నవ్వుకుంటున్నారని తెలిపారు. తమలో తాము ప్రశ్నించుకుంటున్నారన్నారు. వీళ్లకు ఓట్లు వేయడం అంటే ద్రోహులు, మోసగాళ్లకు, అబద్ధాల కోరులకు ఓటు వేయడంతో సమానమని భావిస్తున్నారని తెలిపారు.
అవునా? ఏమ్మా?
శశి.
మాలలు చేపిస్తా, మాలలు. ఏమేమి వస్తున్నాయి మన ఇంట్లో పథకాలు? అన్నీ వస్తున్నాయా? జగనన్న ఓటు వేయటం న్యాయమా కదా? జగనన్న లేకపోతే అవన్నీ ఓట్లు అన్నీ పోతాయి. I mean పథకాలన్నీ పోతాయి. పథకాలన్నీ పోతాయి. సరేనా? ఎన్ని ఓట్లు ఉన్నాయి మన ఇంట్లో? ఉన్నాయా? వస్తుంది కదా? జగనన్న ఓటేస్తావు కదా?
శశి.
మీ దగ్గర పెద్ద ప్రచారం
ఏంది మీరు ఇట్లాంటి ఫోటోలు పంపిస్తున్నారు రోజు?
సరే, ఏమో అన్ని పథకాలు వస్తున్నాయి కదా, మనం దానికి వేయటం న్యాయమా కాదా? జగనన్న లేకపోతే ఈ పథకాలన్నీ కూడా చంద్రబాబు తీసేస్తాడు, సరేనా? అందువల్ల మనం అందరం కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలి. ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాలి, తెలుసునా? ఎంపీకి, ఎమ్మెల్యే.
అన్నీ వస్తున్నాయి సార్.
జగనన్న ఓటు వేయటం న్యాయమా కాదా?
న్యాయమే, మేము అందరికి కూడా చెప్తాం ఆ మాటే.
గుడ్. ఈసారి రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్కరు, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి.
ఎంపీ ఒకటి.
నిద్రపోతావా? బా, జగనన్నకి వేయాలి ఓట్లు. పథకాలు వస్తున్నాయి నీకు, అన్నీ వచ్చినాయి కదా. ఏ గుర్తు మందే? అందరూ ఫ్యాన్కి వేయండి. మేడం ముందు, మేడం ముందు.
ముందర.
సరే, కూతురా స్కూల్ పోతుందా? అమ్మ ఒడి వచ్చింది లేదా?
రైట్. మీ ఇంటికే మేము వస్తున్నాం పథకాలు. 8 లక్షలు హ్యాపీనా? చంద్రబాబుకి వేసినామనుకో ఇల్లు పోతుంది. అందుకని వేస్తేనే ఎవరైనా ఇస్తారు 8 లక్షల రూపాయలు ఇల్లు? ఏ గుర్తుమంది? రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఎన్ని విన్యాసాలు చేసినా, ఎంతగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నీచంగా మాట్లాడినా, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పేద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి చేసిన మంచికి రుణం తీర్చుకోవాలనని పేద ప్రజలంతా కూడా కట్టుబడి ఉన్నారు. చంద్రబాబు నాయుడు పెత్తందారులకే ప్రాతినిధ్యం వహిస్తాడు, పెత్తందారులకు మేలు చేయాలన్నదే ఆయన ఆశయము అన్నటువంటి విషయాన్ని పేదోళ్ళు గమనించినారు. ఈ పెత్తందారి పోకడలకు అంతం పలకాలి అంటే ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డినే ముఖ్యమంత్రిని చెయ్యాలా అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. కనుక పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతోంది. తిరుపతిలో జనసేన పార్టీని మోస్తున్న తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులకు అజెండా లేకుండా జెండాలు మాత్రమే ఎత్తుకొని ఆ గాజు గ్లాసును చూపుకుంటూ మాకు ఓట్లు వేయండి, మాకు ఓట్లు వేయండి అంటే జనమంతా కూడా వీళ్ళ వెకిలి చేష్టలకు నవ్వుకుంటున్నారు. మీకెందుకు ఓట్లు వేయాలా అని తమలో తాము ప్రశ్నించుకొని వీళ్లకు ఓటు వెయ్యటము అంటే ద్రోహులకు ఓటు వేయటమే, మోసగాళ్లకు ఓటు వేయటమే, అబద్ధాలు చెప్పే వాళ్లకు ఓటు వేయటమే. ఇంతకాలము 5 ఏండ్లుగా తిరుపతిలో ఎన్నడూ జరగనంత అభివృద్ధి జరిగింది కాబట్టి 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి ఓటు వేద్దాము అన్నది తిరుపతిలో ఉన్నటువంటి సామాన్యులు, మధ్యతరగతి వర్గాలన్నీ కూడా ముక్త కంఠంతో వాళ్ళ అభిప్రాయాన్ని మేము ఎక్కడికి వెళ్ళినా మా పట్ల వాళ్ళు చూపుతున్న ఆదరాభిమానాలు, ఆశీర్వాదాలే నిదర్శన. ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధికమైన మెజార్టీతో గెలవబోతున్నారు.
అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, అభినయ్ రెడ్డి గారి నాయకత్వం.